నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో మొంథా తుఫాను తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని రైతులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులతో వీడియో కాన్ఫరెన్స్ కాల్ కలుపుతున్నారు. అయితే ఇక ఏం చర్చిస్తున్నారు? ఇప్పుడు జిల్లాలు జిల్లాలుగా వారీగా వెళ్ళి శ్రేణులు రైతుల గురించి పరామర్శించడానికి వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజున ఏపీలో తుఫాను తీవ్రంగా ఇబ్బంది పడి రైతులు నష్టపోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ కలపడం, ఇప్పుడు వాళ్ళ శ్రేణులతో మాట్లాడడం, జిల్లాలు జిల్లాలుగా వెళ్ళి వాళ్ళను పరామర్శించడం, వాళ్ళు పరామర్శించింది కాక మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందని వాళ్ళు విమర్శించడం, నిజంగా ఈ విమర్శలను ఏ విధంగా చూడాలి మేడం?
ప్రజల కష్టాలు పట్టని ప్యాలెస్ వీరుడు, మరి అదేదో సామెత చెప్తారు, దొంగల పడిన 6 నెలలకి కుక్కలు మరిగినాయి అని. నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్తగా మొంథా తుఫాన్ ఏమి చాలా ఎంతో భయపడితే చాలా సింపుల్గా అది తీరం దాటిందని చెప్పి విన్నాం. కానీ గతంలో హుదూద్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు బస్సులో పడుకొని అసలు ఇక్కడ ఆ తుఫాన్ వచ్చిందా, ఎక్కడైతే వైజాగ్లో కైలాస్ గిరి కానీ అవన్నీ కూడా మొత్తం చల్లా చెదరైపోయి ఆ విగ్రహాలు కూడా ధ్వంసమైన పరిస్థితి మనం చూసాం. చెట్లన్నీ పడిపోయి, కరెంటు విద్యుత్ స్తంభాలన్నీ పగిలిపోయి ఎక్కడికక్కడే గందరగోళమైన సిచ్యువేషన్లో ఆయన అక్కడే ఉండి మళ్ళీ గతంలో ఎలా ఉంది వైజాగ్ అలా తీర్చిదిద్ది నేను వెళతానని చెప్పి మనం ఎన్నో సిచ్యువేషన్స్ అట్లాంటివి చూసాము. ఈరోజు కొత్త కాదు, ముందస్తు చర్యలుగా గతంలో మనం ఏదన్నా మిస్టేక్ చేస్తే దానివల్ల ఎలాంటి సిచ్యువేషన్ మనం ఎదుర్కొన్నాము కాబట్టి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అనే ఆలోచనతోటి మొన్న ఏం జరిగింది, దీని యొక్క అంచనాలు అసలు చాలా దారుణమైన సిచ్యువేషన్ రాబోతుంది రాష్ట్రంలో, మరి తీరం దాటే టయానికి ప్రజల పరిస్థితి ఏంటి, మత్స్యకారులు ఏంటి, ఇంకా ఎంతమంది చిన్న చిన్న ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించి గర్భిణీ మహిళలను ముందస్తుగా అడ్మిట్ చేయటం కానివ్వండి హాస్పిటల్లో, ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళకి 3000 రూపాయల డబ్బులు, అదేవిధంగా 25 కేజీలు రైస్ బ్యాగు, దాంతో పాటుగా వాళ్ళకి కావలసిన ఏదైతే సరుకు ఉండిద్దో సరుకులు అవి కూడా ఇవ్వటం జరిగింది వంట సామాగ్రికి సంబంధించి. కానీ ఈ రోజున మీరంటున్నట్లుగా Jaganmohan Reddy video conference program ఇప్పుడు స్టార్ట్ చేశాడు. ఏం చెప్తాడు వాళ్ళకి, ఏం చేయమని ఆదేశాలు ఇస్తాడు అని అంటే ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేశాడు. 2 రోజుల నుంచి చూస్తున్నాం మనం, 2 రోజులు కాదు అసలు ఎప్పుడైతే ఈ తుఫాను గురించి మరి హోమ్ మినిస్టర్ కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, లోకేష్ గారు అందరూ కూడా మరి మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అక్కడ మండల స్థాయి నేతల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి మరి కలెక్టర్లు సమావేశం పెట్టి వాళ్ళందరికి కూడా సూచనలు, సలహాలు, మరి పోలీసులు కూడా డిఎస్పి వాళ్ళు లెవెల్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మరి అక్కడ ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి ప్రతి ఒక్కరు ఆ మైకులో వాళ్ళందరికి కూడా అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడే ఆ ముప్పు ప్రాంతాల నుంచి అందరినీ కూడా తరలించారు పునరావాస కేంద్రాలకి. అంత గొప్పగా చెప్తుంటే వీళ్ళు ఏంటంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టండి అనే దానికి నీచాతి నీచంగా దేంతో కొడుతున్నారంటే ఎడ్లకి ఒక కాడు ఉంటుంది, ఆ కర్రతో కొట్టే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు కొంతమంది నీచంగా పెట్టిన పోస్టులు నేనే చూశాను అది స్వయంగా. అంటే మీరు దేన్ని ఓర్చుకోలేరా, దేన్ని సహించలేరా? ప్రజలకి మంచి చేస్తున్న నాయకుడు, మంచి కోరుకునే నాయకుడు ఈరోజు చూస్తున్నాం. ఇంట్లో శుభకార్యం ఉంది, తన తమ్ముడిని కోల్పోయి సంవత్సరం దాటిపోయిన తర్వాత ఆయన కొడుక్కి పెళ్లి కార్యక్రమం జరుగుతున్నా కూడా అక్కడ ఈయనే పెద్ద ఇంటికి మరి ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిన పరిస్థితిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్లో అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్ యలహంక ప్యాలెస్లో ఉంటున్నాడు. మరి యలహంక ప్యాలెస్ నుంచి వచ్చాడా ఈ మనిషి? రాలేదు. రాకపోగా వీళ్ళు సృష్టిస్తున్న ఏదైతే ఈ ఫేక్ ప్రచారం అయితే ఉందో ఈ రోజున దాన్ని తీవ్ర స్థాయిలో జిల్లాల వారీగా తీసుకువెళ్ళండి అనే ప్రయత్నానికి ఈ వీడియో కాన్ఫరెన్స్ అనేది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మంచి చేసేవాళ్ళు ఈ రోజున మీరు అధికారంలో లేరు, లేకపోయినా కూడా ప్రజల గురించి మేము ఆలోచిస్తున్నాం, ఏదో చేస్తామని చెప్పేవాళ్ళు మరి నిజంగానే వచ్చారా? అసెంబ్లీకే రాని జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీలో తను ఏ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అయితే తను గెలిచాడో మరి ఆయన గెలవటం, వాళ్ళ మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఉండటం, 11 మంది కలిసి అసెంబ్లీకి వచ్చి ప్రజల గురించి, వాళ్ళ కష్టాల గురించి, ఆ ఏరియాకు సంబంధించి ఏ విషయాలు కూడా చర్చించడానికి ఇష్టపడని వీళ్ళు ఈ రోజున ఈ కార్యక్రమానికి వాళ్ళ నాయకుల్ని వాళ్ళందరినీ కూడా పంపించి మంచి చెడ్డ కనుక్కోండి అంటే దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మరిగినట్టు, అంటే 6 నెలలకు ఎప్పటికో వచ్చినట్లుగా ఉంది వీళ్ళ వ్యవహార శైలి.
అయితే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ శ్రేణులు కూడా మొత్తం కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందనని వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూడాలి మేడం? ఫస్ట్
కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది నిజంగా. ఎక్కడంటే వీళ్ళు ఏదైతే పిచ్చి రాతలు రాస్తున్నారో, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారో వీళ్ళ మీద చర్యలు తీసుకోపోవటంలో మాత్రం ఫెయిల్ అయింది. ఎందుకంటే ఈ రోజున చూస్తున్నాం ఏం జరిగిందని ఇప్పుడు మనం అన్నీ చెప్పుకున్నాం. రాష్ట్రంలో ఎలాంటి సహాయ సహకార చర్యలు అందించారు, ఏ విధంగా నైట్ అంతా అక్కడే ఉండి మనం చూసాం. మన నైట్ చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి ప్రతి క్షణం పర్యవేక్షించారు. నిన్న కూడా మరి వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడ ఏ ముంపు ప్రాంతాలు ఏ విధంగా నేటి మునిగిని, పంట ఎన్ని హెక్టార్లలో ఎన్ని గ్రామాలకి మరి ఈ రోజున ముప్పు వాటిల్లింది, వాటి అంచనా ప్రకారం ఆయన కూడా వెళ్ళి చూశారు. మరి ఇన్ని రకాలుగా చర్యలు కొనసాగిస్తూ అన్ని చేస్తున్నా కూడా వీళ్ళు ఇంత నీచంగా ప్రచారం చేస్తుంటే మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ రోజున మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లు పెట్టుకొని విడదల రజనీ వెళ్ళింది, క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఏం చేస్తుంది? గతంలో నేను మీ దగ్గర భూముల్ని ప్రభుత్వానికి ఒక రేటు చెప్పి నేను ఒక రేటు కొట్టేశాను, మీకు ఇంకా డబ్బులు విడదల రజని విడతల వారీగా కడతానంటుందా వెళ్ళి?
అదే చెప్పుకోవాలా? వీళ్ళు ఎంతసేపటికి మంచి చెయ్యరు, చేసే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు. అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అచ్చోసిన ఆంబోతుల్లాగా ప్రవర్తించిన తీరుకి ఒక మంచి చెడ్డ కానీ పెద్ద చిన్న అనేది ఒక జ్ఞానం అనేది లేకుండా వాళ్ళ మాట శైలి కానీ వాళ్ళ ప్రవర్తన వైనం కానీ ఏది బాలేదు. అసెంబ్లీలోనే వాళ్ళని చూసాం మనం. ఏంటి ముఖ్యమంత్రిగా ఉండి మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మాట్లాడిన తీరు, ఆయన నవ్వుకుంటూ కూర్చున్న పరిస్థితి ఆ రోజున, మరి ప్రతిపక్ష హోదా అంటే ఏంటో కూడా ఆ రోజున చెప్పాడు డైలాగులు వేసి నారా చంద్రబాబు నాయుడు గారి మీద. 23 ఉన్నారు, 5 లాగేసుకుంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, లోపలకు కూడా అడుగు పెట్టరు అసెంబ్లీలో. కానీ మరి ఈ రోజున కర్మ రిపీట్ అని చెప్పేసి బూమరాంగై భగవంతుడు మీకే అట్లాంటి పరిస్థితిని ఇచ్చాడు. మరి ఈ రోజున కనీసం చేసిన తప్పులు తలుచుకొని క్షమాపణ కోరుకుంటూ ప్రజలకు మంచి చేద్దాం, మంచి చేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాం అనేది లేకుండా వీళ్ళు ఇంత ఫేక్ ప్రచారాలు, పత్తి కొనుగోళ్ళు మీద కూడా వీళ్ళు విపరీతంగా విపరీతంగా విరుచుకుపడ్డాడు. ఏం చేస్తారు? వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని పడుకోండి, ఏం చేస్తారు మీరు, నిద్రపోండి, అంతకంటే చేసేది ఏం లేదు.
ఈ తుఫాను వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు, వాళ్ళని పరామర్శించాలి, వాళ్ళకి ఇప్పుడు మనం అండగా ఉండాలి అని అన్న ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్
ఈయన అండగా ఉండటం ఎలా ఉండిద్ది అయితే, బంగారుపాళ్యంలో మామిడి పళ్ళు తొక్కిచ్చినట్లుగా అక్కడికి వెళ్ళి పొదిల్లో పొగాకు బేళ్ళు ఏ విధంగా అచ్చోసిన ఆంబోతుల్లో తొక్కేశారో, అక్కడికెళ్ళి గుంటూరులో మిర్చి రైతులను ఉద్ధరిస్తామని చెప్పేసి మిర్చి టిక్కీలు కొట్టేశారో, ఇట్లా ఉండిద్ది. వీళ్ళ పరామర్శ ఎలా ఉండిద్దంటే, ఇంకా వెళ్ళి మనం చూసాం అక్కడ తొక్కిసలాట జరిగి గందరగోళమైన సిచ్యువేషన్, అనుకోని సంఘటన జరిగితే తిరుమల తిరుపతి దేవస్థానంలో వీళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న సెలైన్ కెనాల్స్ అవన్నీ లాగేసి ఆక్సిజన్ కూడా తీసేసి మనుషులను చంపే ప్రయత్నం చేశారు. వీళ్ళు ఏదైనా సరే పోయే ప్రాణాన్ని ఆపుదామనే ఆలోచన లేని వాళ్ళు, పోయే ప్రాణాన్ని ఎంత ఫాస్ట్గా తీసేద్దామనే ఆలోచన కలిగిన వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఏం చేస్తారు? వెళ్ళి రైతులకు అండగా ఏ విధంగా నిలబడదాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా అండగా నిలబడ్డాడా? ఈయన గ్రీన్ కార్పెట్లు వేసుకొని డయాసులు కట్టించుకొని వెళ్ళి ఏదో చూసామంటే చూసామన్నట్లు కాదు, ఏదో సైట్ సీయింగ్కి వెళ్ళినట్లు వెళ్ళాడు కానీ రైతుల పరామర్శకి వెళ్ళినట్లుందా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున? ఏం చేశాడు? ఈ రోజున ఏం చేద్దామని వీళ్ళు అనుకుంటున్నారు? చేయాల్సింది చేసేశారుగా. ఇష్టానుసారంగా ఫేక్ ప్రచారాలు చేశారు, ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్లుగా నోటికి ఏదొస్తే అది మాట్లాడేశారు, చేతికి ఎలా రాయాలనిపిస్తే అలా రాసేశారు. మళ్ళీ ఈ రోజున వీడియో కాన్ఫరెన్స్లో ఏం చేస్తాడు అంటే ఇదంతా ఒక పెద్ద డ్రామా, జగన్మోహన్ రెడ్డి డ్రామా.
ఆల్రెడీ ప్రజల్లో స్టార్ట్ అయింది మేడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రాకుండా వాళ్ళ శ్రేణులను పంపించడం, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండి వీడియో కాన్ఫరెన్స్ కాల్ ఏంటని ఇప్పుడు ఆల్రెడీ ప్రజల్లో నుంచి కూడా వస్తుంది.
ఈ రోజున వాళ్ళు అదే అడుగుతున్నారు, అదేదో డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం వెలగబెట్టావో, ఏమి రాష్ట్రాన్ని ఇచ్చేసావో అడుగుతాము. మరి ఆయన రావట్లేదు ఎందుకంటే భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డికి, ప్రజల్లోకి రావాలంటే భయపడుతున్నాడు, ఎందుకంటే గతంలో చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయో అవన్నీ అడుగుతున్నారు.
ఏ మొహం పెట్టుకొని వస్తాడు, ఏ విధంగా వస్తాడు? అందుకని చెప్పేసి ఆ తిట్లయ్యో మీరే తినండి, అవేదో ఆ తిప్పలయ్యో మీరే పడండి ఆ పాటలు అని చెప్పేసి మొన్న కోటి సంతకాలు అది ఫెయిల్ అయిపోయింది. అంతకుముందు స్కాన్ ఏదో రీకాలింగ్ చంద్రబాబు అని చెప్పి ఏదో స్కానర్ పెట్టి డబ్బులు కొట్టేశారు, అది అయిపోయింది. తర్వాత యువత పోరు అన్నాడు, రైతు పోరు అన్నాడు, అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళినా మనుషులను చంపటం, తొక్కించడం, రాళ్ళు పెట్టి కొట్టడం, ఇంకా రకరకాల సిచ్యువేషన్స్ క్రియేట్ చేశాడు. మరి ఇన్ని రకాలుగా చేసిన జగన్మోహన్ రెడ్డి మరి క్యాడర్ను పంపించక ఈ లీడర్ వెళ్ళలేడు. ఇంకా క్యాడరే దిక్కు చివరికి. లీడరు ప్రజల్లో ఒక లీడర్ అంటే క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆ ప్రజల కష్టాలని, వాళ్ళ ఇబ్బందుల్ని తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారం. అసలు ఎందుకు లాస్ట్ టైం విజయవాడలో జరిగిన దానికి వరదలకి వీళ్ళ బోట్లు వెళ్ళి అక్కడంతా కూడా గందరగోళాన్ని సృష్టించి ఇంకా దాన్ని తీవ్ర స్థాయిలో మలచాలని చెప్పి చూశారు. కానీ దాన్ని కంట్రోల్ చేసే సిచ్యువేషన్ ఎక్కడుంది బుడమేరు పోయినప్పుడు? మరి తర్వాత వెళ్ళి ₹1 కోటి ప్రకటించాడు, అది ఇంతవరకు ఇచ్చింది లేదు, చచ్చింది లేదు. మరి ఇంకంతే ఇలానే ఉండిద్ది వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ రోజున ఏదో ఇవన్నీ కూడా మేకపోతు గాంభర్యంలాగా రకరకాలుగా ప్రజలను ఏదో మేమేదో చేయడానికి చేస్తున్నాము కానీ మేము చేయలేకపోతున్నాము అన్న పరిస్థితిని సిచ్యువేషన్ క్రియేట్ చేయడం తప్పించి ఈయనకి ప్రజల మీద ప్రేమ లేదు. జగన్మోహన్ రెడ్డి మరి అంత ప్రేమ గలవాడైతే మరి వచ్చేయచ్చు కదా ఇక్కడికి. రేపు ఆయన బుధవారమే ఇప్పుడు దిగాలి, మామూలుగా అయితే వస్తాడు కదా మంగళవారం బుధవారం, మరి రాలేదు. ఎందుకు రాలేదంటే
మేడం, ఈ రోజున CM Chandrababu Naidu గారు అంటే తుఫానాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం నిత్యం కష్టపడుతూ ఉన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులతో దిశానిర్దేశం చేయటం ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మేడం?
ఇక్కడ ఒకటమ్మా, అసలు మనం కరోనాను చూసాం. కరోనా టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈరోజు అనిపిస్తుంది గతంలో విన్న వాటికి ఈ రోజున మన విజయవాడలో కూడా చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నీళ్ళల్లో దిగి ఆ వయసులో ఏ విధంగా ఆయన తపన తాపత్రయం ప్రజల కోసం. నిన్న ఒక ఈ చేతి వృత్తులు సంబంధించిన వాళ్ళు, హస్తకళా నిపుణులు వాళ్ళు ఉంటారో, హస్తకళ కార్మికులు, మరి ఆవిడ కన్నీటి పర్యంతం నిజంగా చాలా హృదయ విదారకంగా ఉంది ఆవిడ చెప్తుంటే. ఆవిడకి 200 బీపీ వచ్చి చనిపోయే పరిస్థితికి వచ్చి మరి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు తీసుకొచ్చి వాళ్ళకి కావలసిన ఫుడ్డు, పసిపిల్లలకి పాలు, బ్రెడ్లు అన్నీ ఇచ్చి ఆవిడ చెప్తుంది, నిండు నూరేళ్లు 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, ఆయన ఉన్నంతకాలం మేము చల్లంగా ఉంటాము అని. ఇంకింతకు మించి ఇంకేం కావాలి ఒక నాయకుడికి? ఎందుకంటే ఆ ప్రజలు ఏ విధంగా ఆయన ఆశీర్వదిస్తున్నారు, ఆయన ఉండాలని కోరుకుంటున్నారు, ఆయన ఉంటేనే మేము చల్లగా ఉంటామని ఆశిస్తున్నారో అది కదా కావాలి. మరి ఇట్లాంటి నాయకుడు కరోనా టైంలో ఉన్నట్టు ఎలా ఉండేది అసలు ప్రజలకి? పారాసెటమాల్ వేసుకోండి, బ్లీచింగ్ పౌడర్ చల్లుకోండి, లేకపోతే దానితో సహజీవనం చేయండి అని చెప్పిన నాయకుడు ఒక నాయకుడా? జగన్మోహన్ రెడ్డి అదే కదా చెప్పాడు.
ఆ రోజున పరిస్థితి ఏంటి? వదిలేశాడు గాలికి. పడుకోండి, కళ్ళు మూసుకొని నిద్రపోండి. ఇప్పుడు చెప్తున్నాడు కదా, కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు ఇట్లే గడిచిపోయిద్దని. అట్టానే చేశాడు. అధికారంలో ఉన్నప్పుడే కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు కొత్తగా ఆయన చెప్పేది ఏం లేదు. అప్పుడే కళ్ళు మూసుకొని శుభ్రంగా తాడేపల్లి కొంపలో నిద్రపోయాడు. ఈ రోజున కాకపోతే బెంగళూరు వెళ్తున్నాడు. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళటానికి చెల్లెలు ఒప్పుకోదు, హైదరాబాదు ఇంటికి రానివ్వదనమాట ఆ లోటస్ పాండ్కి. అందుకని చెప్పి బెంగళూరు వెళ్తున్నాడు. మరి ఇట్లాంటి వ్యక్తి మరి ఈయన ఈ రోజున ఈ వీడియో కాన్ఫరెన్స్లు ఇవన్నీ కూడా చెల్లెలని నాణ్యాలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అయిపోయింది. ఇప్పుడు మనం నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయన కరోనా టైంలో ఉంటే ఎలా ఉండేది అని అంటే ఈరోజు చూస్తున్నాం. ఆ రోజున మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ లాంటి మరణం విన్నాం. ఆ నోట్లో పేపర్లు కుక్కి మరీ అమర్నాథ్ గౌడ లాంటి వాళ్ళని పెట్రోల్ పోసి తగలబెట్టిన తీరు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతమంది ఎన్ని విధాలుగా మరి చనిపోయారు. మరి ఒక నాయకుడు ఉంటే ఎలా ఉండిద్ది, ఒక అసమర్థుడు పరిపాలన ఏ విధంగా ఉండిద్ది అనేది గీత గీసినట్టు క్లియర్ కట్గా ప్రజలందరూ కనిపించింది. కాబట్టే 151 నుంచి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 11కు పడిపోయాడు. అయినా కూడా నా బుద్ధింతే, మేము ఇలానే ఆలోచిస్తాము. మేము ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఏంటి అంటే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటం, విషం చిమ్మటం. అదే ధ్యేయంగా ఈ రోజున వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది. నమస్తే.